రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. అంతర పంటలతో మిశ్రమ పంటలతో రాబడి పెరిగేటి చక్కని మార్గం, ప్రకృతి సేద్యముతో పలు పలు పంటలతో రాజుగా రానిద్దా బిరబిర రండి. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా.
To control the caterpillar and also the sucking pest, another remedy, that is Brahmastram, BrahMos missile.
ఇక ఈ గొంగళి పురుగులను, అన్ని రకాల గొంగళి పురుగులను, అలాగే ఈ రసం పీల్చే పురుగులను కూడా నియంత్రించడానికి బ్రహ్మాస్త్రం.
Take twenty liter of the local cow urine,
ఇరవై లీటర్లు దేశీ గోమూత్రాన్ని తీసుకోవాలి.
then add two kilograms the pulp of neem leaves, neem leaves,
వేప ఆకుల రెండు కేజీలు వేప ఆకుల పిప్పి,
two kilograms karanj leaves paste, karanj, kanuga.
అంటే కానుగ
Pongamia pinnata is the botanical name. In Telugu it is called kanuga. two kilograms kanuga leaves pulp.
రెండు కేజీలు కానుగ ఆకుల గుజ్జు,
two kilograms custard apple leaves pulp, that means sitaphalam leaves pulp.
రెండు కేజీలు సీతాఫలం ఆకుల గుజ్జు,
two kilograms the pulp of castor leaves, amadam.
రెండు కేజీలు ఆముదం ఆకుల గుజ్జు,
The two kilograms pulp of datura leaves.
ఉమ్మెత్త రెండు కేజీలు ఉమ్మెత్త ఆకులు.
It is available throughout Andhra Pradesh every year.
ఇది అందరికీ తేలిగ్గా అందుబాటులో ఉంది.
Add this five pulp in the two hundred liter Gomutra. This two two kilograms five types of pulp you have to add in twenty liter of the Gomutra.
ఈ ఐదు రకాల ఆకుల ఈ రెండు రెండు కేజీల గుజ్జులు ఏవైతే ఉన్నాయో వీటిని ఇరవై లీటర్ల దేశీ గోమూత్రంలో దానికి కలపాలి.
No mixer, no grinder, only silbatta.
దీనికి ఈ కలపడానికి, మిశ్రమం చేయడానికి, అంటే వీటిని ఈ పిప్పి చేయడానికి ఈ మిక్సర్లు, గ్రైండర్లు ఉపయోగించకూడదు. కేవలం ఈ రుబ్బురోలు లేదా సనికెల
Because in the mixer and grinder, excessive heat is created and these alkaloids are volatile. They are volatilized. So no use of mixer, no use of grinder. Only what is called?
సనికెల
Ah, And yeah.
రుబ్బురోలు. కాబట్టి ఈ మిక్సర్ కానీ గ్రైండర్ కానీ దీంట్లో ఎక్కువ వేడి ఉత్పన్నమవుతుంది. ఆ వేడి ఉత్పన్నం కావడం వల్ల వాటిలో ఉండేటువంటి ఆల్కలాయిడ్స్ ఏవైతే మేలు చేసే ఉంటాయో అవన్నీ కూడా ఆవిరైపోతాయి. అందువల్ల కేవలం ఈ రుబ్బురోలు రుబ్బురోలు కానీ ఈ సనికెలను కానీ ఉపయోగించి వీటిని, ఈ ఆకులను గుజ్జుగా తయారు చేయాలి.
And if there is mixer and grinder in your home, immediately throw that mixer grinder in the Indian Ocean, immediately. Because when grinder <laughs> and mixer came in your house, diabetes also enter in your house. And taste of the food is totally destroyed.
ఒకవేళ మీ ఇంట్లో ఈ మిక్సర్ గ్రైండర్ కనుక ఉండేటట్లయితే వాటి వల్ల మనకి మధుమేహము మిక్సర్ని గ్రైండర్ని మనం బంగాళాఖాతంలో కాకుండా హిందూ మహాసముద్రంలో పడేయాలి.
Second condition is that
ఇక్కడ రెండో నిబంధన ఒకటి ఉంది.
when you will prepare the pulp, there should be no any existence of the woman there. Otherwise you will not get result. You have to prepare only. No woman will prepare. Then you will get result. Second condition.
ఇక రెండో అతి ముఖ్యమైన మనబోటి వాళ్ళకి అత్యంత ప్రమాదకరమైన నిబంధన ఏమిటంటే, దీనిని తయారు చేసేటప్పుడు ఈ ఆకులను గుజ్జుగా రుబ్బేటప్పుడు ఆ దరిదాపుల్లో కూడా ఆడవాళ్ళు ఉండకూడదు. కాబట్టి మీరే స్వయంగా దీన్ని రుబ్బాలి.
Because I know, I know definitely you will order her. You will order. Now she will order. Hmm. <laughs> बदला लेना पड़ेगा.
ఎందుకంటే అన్ని విషయాల్లోనూ ఆజ్ఞలు జారీ చేయడానికి అలవాటు పడ్డాం కాబట్టి ఈ విషయంలో వాళ్ళు జారీ చేసే ఆజ్ఞల్ని మనం పాటిద్దాం.
Then stir it by the stick clockwise.
ఈ మిశ్రమాన్ని ఇరవై లీటర్ల గోమూత్రంలో కలిపిన తర్వాత కర్రతో దాన్ని సవ్య దిశలో బాగా కలియదిప్పాలి.
When you have taken this five pulp in the gomutram, okay, and cover the pan not by gunny bag, plate. Cover the pan with the plate.
ఈ ఇరవై లీటర్ల గోమూత్రంలో ఈ ఐదు రకాల ఆకుల గుజ్జులను కలిపిన తర్వాత ఆ గిన్నెపై ఒక పళ్ళెంతో మూత పెట్టాలి.
Then boil it on slow flame, only up to one boiling, up to one boiling.
అలా దానిని పొయ్యి మీద సన్న మంటతో, సిమ్లో పెట్టడం అంటారు కదా, అట్లా సన్న మంటతో ఒక్క పొంగు వచ్చే వరకు మరగబెట్టాలి. వేడి చే
When one boiling will come up, then keep on the floor for cooling purpose for forty-eight hours.
ఇలా ఒక్కసారి పొంగిన తరువాత దానిని తీసి నలభై ఎనిమిది గంటల పాటు నేలపై ఉంచాలి.
Within these forty-eight hours, alkaloids will be dissolved in the Gomutram, just like nimbin, nimicidin, azadirachtin. For that purpose, forty-eight hours are required.
ఆ మిశ్రమంలో ఉన్నటువంటి ఆల్కలైడ్స్ అన్నీ కూడా గోమూత్రంలో కలియడానికి, పూర్తిగా విలీనం కావడానికి ఈ నలభై ఎనిమిది గంటలు ఉపయోగపడుతుంది.
Alkaloids means Aushadhi Dravya.
Alkaloids అంటే ఔషధ ఔషధీయ పదార్థాలు.
Aushadhi Dravya. During these forty-eight hours, stir it twice a day, morning, evening, just for one minute.
ఈ నలభై ఎనిమిది గంటల్లో మొదటి రోజు, రెండవ రోజు కూడా ఉదయము సాయంత్రము ఒక్కొక్క నిమిషం పాటు ఈ మిశ్రమాన్ని సవ్య దిశలో కలిపి తిరిగి మూతపెట్టి ఉంచాలి.
After forty-eight hours, cooling process will be completed. Then filter by the cloth and store it.
నలభై ఎనిమిది గంటల తర్వాత ఈ దానిలో కావలసినటువంటి ప్రక్రియలన్నీ పూర్తవుతాయి. దానిని ఒక పల్చటి వస్త్రంతో వడకట్టి నిల్వ చేయాలి.
It is better to store in earthen pots, earthen vessels, otherwise cement tank, otherwise plastic also, no problem, or drum also.
వీటిని మట్టి కుండల్లో కానీ, సిమెంట్ తొట్టెల్లో కానీ, లేదా ప్లాస్టిక్ ఈ పాత్రల్లో కానీ, లేదా డ్రమ్ముల్లో కానీ నిల్వ చేయవచ్చు.
After forty-eight hours, uh, you have filter and store it, and within six months we have to spray it. The expiry date six months.
ఇలా తయారు చేసినటువంటి బ్రహ్మాస్త్రాన్ని ఆరు నెలల లోపు మనం ఉపయోగించుకోవచ్చు.
two hundred liter water, two hundred liter water,
రెండు వందల లీటర్ల నీటిలో
six to eight liter Brahmastram, spray it just for
కలి రెండు వందల లీటర్ల నీటిలో ఆరు నుంచి ఎనిమిది లీటర్ల బ్రహ్మాస్త్రాన్ని కలిపి పిచికారీ చేసుకోవాలి.
Brahmastra control all sucking pest and caterpillars also, but not hidden caterpillar just like bollworm or the Bengal gram, podworm.
ఈ బ్రహ్మాస్త్రం అన్ని రకాల రసం పీల్చే పురుగులను, అలాగే ఈ గొంగళి పురుగులను కూడా నశింపజేస్తుంది. అయితే దాగి ఉండే గొంగళి పురుగులను, మరికొన్ని ఇతర పురుగులను ఇది అంత ప్రభావితం చేయలేదు.
రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. అంతర పంటలతో మిశ్రమ పంటలతో రాబడి పెరిగేటి చక్కని మార్గం, ప్రకృతి సేద్యముతో పలు పలు పంటలతో రాజుగా రానిద్దా బిరబిర రండి. రెండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా.